అమరావతిలో అత్యంత కీలకమైన గ్రామం ఇది. మనం అక్కడ ఉన్నాం, వెలగపూడిలో ఉన్నాం. మనం వెలగపూడి గ్రామంలో ఉన్నాము. ఇందాక మీకు హైకోర్టు వీడియో పెట్టాను. దీనికి ముందు వీడియో పార్ట్ 1లో హైకోర్టు వీడియో పెట్టాను. హైకోర్టు ప్లస్ అక్కడ MLA quarters, IAS IPS quarters, ఆ జంగిల్ క్లియరెన్స్, వాటి పరిస్థితి ఎలా ఉంది, అక్కడ వరద వాటర్ ఎలా ఉందనేది దీనికి ప్రీవియస్ వీడియోలో పెట్టాను కదా. సో ఇప్పుడు మనం Secreteriate చూద్దాం. వెలగపూడి విలేజ్లో ఉన్నాం. ఈ విలేజ్లో పరిస్థితి ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఈ విలేజ్లో వరద ఎంత మేరకు ఉంది అనేది మీరు చూడొచ్చు. మెయిన్ రోడ్ మీద నుంచే వెళ్తున్నాము. సో నేరుగా ఇక్కడ నుంచి మనకి ఇంకో 2 కిలోమీటర్ల దూరంలో ఆంధ్రప్రదేశ్ సచివాలయం ఉంది. 2 కిలోమీటర్లు ఉంది సచివాలయం. ఇదిగోండి, ఇది సచివాలయం రోడ్డు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కూడా ఇటే, అసెంబ్లీ అండ్ సచివాలయం రెండు ఇక్కడే ఉంటాయి. సో మనకి రాజధానిలోకి నీళ్ళు వచ్చేసాయి, అమరావతిలోకి నీళ్ళు వచ్చేసాయి అని అంటే ముందు మనం చూడాల్సిన ఇవే, Secreteriat and high court and assembly ఇవే. సో వాటిలో నీళ్ళు ఎంత మేరకు ఉన్నాయి. అలాగే ఇదిగోండి రోడ్ల మీద అయితే నాకు రోడ్ల మీద అయితే పెద్దగా ఏం కనిపించలే. ఆల్మోస్ట్ 99% రోడ్లన్నీ చాలా క్లియర్గా ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. పక్కన అయితే బురద నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు వరద వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వర్షం పడినప్పుడు రోడ్డు మీద పడిన నీళ్ళు ఆటోమేటిక్గా పక్కకి వెళ్ళిపోతాయి. ఈవెన్ మన ఇళ్ళ దగ్గర కూడా, మన వీధుల్లో కూడా, మన వీధుల్లో ఉన్న రోడ్ల మీద కూడా వర్షం పడినప్పుడు పక్కకి నీళ్ళు వెళ్ళిపోతాయి. సో ఇదిగోండి, ఇది రోడ్డు పక్కన నీళ్ళు ఇవి. రోడ్డు అయితే ఇలా ఉంది, మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. రోడ్డు పక్కన నీళ్ళు ఎలా ఉన్నాయి, రోడ్డు ఎలా ఉందనేది మీరు చూడొచ్చు. సో ఇది Secreteriate, వెలగపూడి గ్రామం నుంచి Secreteriate కి వెళ్తున్న రోడ్డు, Secreteriate అండ్ అసెంబ్లీకి వెళ్తున్న రోడ్డు. ఇంకో 1 కిలోమీటర్లో మనం వెళ్ళిపోతాం. సో అక్కడ కూడా చాలా క్లియర్గా నేను చూపించేస్తా ఎలా ఉందనేది. నేరుగా ఒకసారి ఇప్పుడు మనకి టైం అయితే సాయంత్రం 5:30 అవుతుంది. సెప్టెంబర్ 2వ తేదీ సాయంత్రం 5:30. నిన్న ఈరోజు బాగా వరద వచ్చింది, వర్షాలు వచ్చాయి, బీభత్సమైన వరద, హైకోర్టు మునిగిపోయింది, హైకోర్టులో నీళ్ళు వచ్చాయి, Secreteriate కి నీళ్ళు వచ్చాయని బాగా అన్నారు కదా. సో అందుకని ఒకసారి చూద్దామని వచ్చాం. ఇదిగోండి మనం దగ్గరలో ఉన్నాం. ఎక్కడైనా నీటి జాడ కానీ ఆనవాళ్ళు కానీ ఉన్నాయంటారా? ఎక్కడైనా నీటి జాడ కానీ ఆనవాళ్ళు కానీ ఉన్నాయా? ఇదిగోండి Secreteriate బ్యాక్ సైడ్ ఉన్నాం మనం. Secreteriate బిల్డింగ్ బ్యాక్ సైడ్ ఉన్నాం.
లోపల పద. ఇదిగోండి, ఇదే సచివాలయం, ఆంధ్రప్రదేశ్ సచివాలయం. ఆంధ్రప్రదేశ్ సచివాలయం ఇదే, Secreteriate ఇదే. ఎక్కడైనా నీళ్ళు, నీటి చుక్క ఏమైనా ఉందా? యాక్చువల్ మనకు లోపలికి ఇదిగోండి, ఇది ఆంధ్రప్రదేశ్ Secreteriate అనమాట. చూశారు కదా. సో ఎక్కడ ఒక్క చుక్క నీళ్ళు కూడా లేవు, లోపలికి వెళ్ళట్లేదు. నేను బయట నుంచి చూపిస్తున్నాను. ఇప్పుడు బయటే లేవంటే లోపల కూడా ఉండవు కదా. ఇదిగోండి, ఇదిగోండి, చాలా క్లియర్గా మనం చూడొచ్చు. అలాగే అసెంబ్లీ కూడా చూద్దాం. నెక్స్ట్ దీని పక్కనే అసెంబ్లీ ఉంటుంది, అసెంబ్లీ కూడా చూడొచ్చు ఒకసారి. ఇదిగోండి, Secreteriate చూసాం కదా, Secreteriate బిల్డింగ్ చూస్తున్నారు కదా. చూడండి, పక్కన గార్డెనింగ్ కానీ పార్కింగ్ ఏరియా కానీ ఎక్కడా కూడా పెద్ద వాటరు వరద ఏమీ లేదు. చాలా క్లియర్గా క్రికెట్ ఆడుకుంటున్నారు పిల్లలు, కుర్రోళ్ళు. మందడం ఈ
కాలేజ్ స్టూడెంట్స్.
ఊర్లో వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇదిగోండి, మనం ఇప్పుడు అసెంబ్లీకి వెళ్తున్నాం. పక్కనే దాన్ని ఆనుకునే పక్కనే అసెంబ్లీ అనమాట. అయితే మెయింటెనెన్స్ లేక కానీ ఇక్కడ జనజీవనం ఉండి, ఇల్లుండి, చుట్టూ ఇల్లుండి మెయింటెనెన్స్ అది ఉంటే ఈ మాత్రం కూడా ఉండదు. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇదిగోండి, ఎంత నీట్గా ఉంది చూడండి. పద కొంచెం లోపల పద. ఇదిగోండి, ఇదే అసెంబ్లీ. ముందుకు పద, అసెంబ్లీ మెయిన్ గేట్ ఉంటుంది. ముందుకు పద, మెయిన్ గేట్ ఉంటుంది. ఇదిగోండి గేట్ 2 ఇది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి మెయిన్ గేట్ 2 ఇది. సో ఇక్కడ కూడా అసలు వాటర్ లేవు, నీటి జాడ అయితే మాత్రం లేదండి. అటువైపు పద, మెయిన్ గేట్ ఉంటుంది. ఇదిగో అసెంబ్లీ గేట్ 1, మెయిన్ గేట్ ఇటువైపు, విజిటర్స్ ఇదంతా కూడా. ఇదిగోండి, మీరు ఇక్కడ చాలా క్లియర్గా చూడొచ్చు. ఇదిగో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ మెయిన్ గేట్ ఇది. ఆంధ్రప్రదేశ్ శాసన మండలి, శాసనసభ. ఎక్కడున్నాయి నీళ్ళు అంటే నేరుగా ఒకసారి చూద్దామని వచ్చా, ఏమైనా నీళ్ళు ఉన్నాయేమో అని. ఎదురుగా ఇది పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇక్కడ కూడా లేవు. తిప్పే వెనక్కి వెళ్ళిపోదాం. సో దిగి తీసుకోండి. సరే, ఓకే. మరి ప్రస్తుతానికైతే మనం హైకోర్టు చూసాము, అలాగే శాసనసభ చూసాము, శాసన మండలి చూసాము, మెయిన్ మెయిన్ భవనాలన్నీ చూసాము. సో రాజధాని అంటే నా వరకు అయితే నీట్గా కనిపించింది. సో చూసిన మీరు డిసైడ్ అవ్వండి. సో నిజంగా వరదల్లో చిక్కుకుపోయిందా, వరదలు ఉన్నాయా లేదా అనేది మీరు డిసైడ్ అవ్వండి. వరదలు తగ్గిపోయిన తర్వాత వచ్చారనడానికి లేదు, ఎందుకంటే స్టిల్ ఇప్పటికీ కూడా చుట్టుపక్కల వరద ఉంది. మేము రావడానికి చాలా ఇబ్బంది పడ్డాం. టు బి ఫ్రాంక్ చెప్పుకోవాలంటే మేము ఇటు రావడానికి కరకట్టేమో తెగిపోయిందన్నారు, కరకట్ట మీదుగా రావడానికి అవలా. సో వేరే రూట్లోంచి డైవర్ట్ చేసి రావాల్సి వచ్చింది. వన్స్ ఈ దీనిలోకి ఎంటర్ అయిన తర్వాత మాత్రం పెద్దగా ఇబ్బంది లేదు, అంతా బాగానే ఉంది.